Hi friends, welcome to our channel Chandra's kitchen. చూసారా, నేను ఈరోజు మీకు Aloo Paneer Curry అండి. It's very simple, చాలా బాగుంటుంది. మన రోటీ కానీ chapati కి కానీ rice కి కానీ. చూసారా, వావ్ అనాల్సిందేనండి, అంత ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ వీడియోలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము Aloo Paneer Curry చేసుకుందామండి. ఆలు కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకోవాలి. పన్నీర్ కూడా ఇలా ఉంటే బాగుంటుంది. ఆనియన్స్ ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలండి, ఈజీగా ఫ్రై అవుతాయి కాబట్టి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, ఆయిల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు దీనిలో నేను ఏమీ వేయట్లేదండి. ఇప్పుడు ఆనియన్స్ సింపుల్గా మనం ఈ కర్రీ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసేసుకుందాం. దీన్ని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుందాం. దీనిపైన మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూసుకుందామండి. వావ్, చూసారా, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదండి ఆనియన్స్. ఇంకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందామండి కర్రీలో. ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే ఆనియన్స్ ఈజీగా ఫ్రై అవుతాయండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కాబట్టి మనం బిఫోరే సాల్ట్ వేసుకున్నామంటే చక్కగా వేగిపోతే మంచి కలర్ వచ్చేస్తుంది కూడా. కర్రీకి సరిపడా వేస్తున్నాను నేను. మీరు కావాలంటే కొంచెం వేసి టేస్ట్ చూసుకొని కూడా వేసుకోవచ్చండి. సాల్ట్ ఎప్పుడు కూడా ఎక్కువ వేయకూడదు. రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువ వేసామంటే స్పైసీ ఉంటే దాన్ని కొంచెం సాల్ట్ యాడ్ చేసేస్తే కవర్ అయిపోతుంది. బట్ సాల్ట్ ఎక్కువైతే మనము ఇంకేం చేయలేమండి, ఒక బెల్లం ముక్క వేయటం తప్పితే. బట్ టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది కాబట్టి సాల్ట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కూడా చెప్తూ ఉంటారు శాస్త్రం కూడా, ఏంటంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అని. దా అది వేయకపోతే స్మెల్లే తెలియదండి అసలు యాక్చువల్గా. అది సాల్ట్ పడితేనే మనకి ఆ కర్రీ స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. దీనిలో ఇప్పుడు కొంచెము అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా జీరా పౌడర్ వేయించుకున్నాం. జీరా వేయించి పౌడర్ చేసిందండి. చిటికెడు మెంతి పౌడర్ వేసుకుందాం. ఏ కర్రీలోనైనా ఇలా వేసుకున్నారంటే టేస్ట్ అదిరిపోతుంది, హెల్త్ బెనిఫిట్స్ సూపర్ ఉంటాయండి. నేను ప్రతిసారి మీకు చెప్పేదే, ఎప్పుడు కూడా ప్రతిరోజు మీరు కర్రీలో యూస్ చేసుకోండి, చాలా మంచిదండి. ఇవి మొత్తం మిక్స్ చేసేసుకుందాం.
ఇంకొంచెం వేగే వరకు మనం మూత పెట్టేసేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, గ్రేవీ కర్రీ కాబట్టి. మనకి ఎక్కువ పన్నీరు లేనప్పుడు, లేదా మన ఇంట్లో కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు క్వాంటిటీ ఎక్కువ కావాలి అని అనుకున్నప్పుడు ఇలా పొటాటో కాంబినేషన్తో చేసుకుంటే బాగు, సూపర్ అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది, అందరం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూసారా, ఫ్రై అయిపోయింది కదా. ఏ ఇంగ్రీడియంట్ వేసినా కూడా ఒక వన్ మినిట్ రెస్ట్ ఇవ్వాలండి. అంటే మూత పెట్టేసేసుకుంటే చక్కగా ఫ్లేవర్ అంతా పట్టేస్తుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఇది కూడా మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి వన్ మినిట్ వెయిట్ చేయాల్సిందేనండి. మొత్తం మిక్స్ చేసేసాను కదా, ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. చూసారు, కర్రీ వేగిపోయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం పొటాటో కట్ చేసి ఎప్పుడైనా కూడా ఇలా వాటర్లో వేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం లేట్ అయినా కూడా కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది, ఫ్రెష్ ఫ్లేవర్తో ఉంటుందండి. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా మనము కట్ చేసుకున్నప్పుడు వెజిటబుల్స్ పొటాటో కంపల్సరిగా వాటర్లో వేసుకోవాలండి. కొంచెం స్పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే అస్సలు చేంజ్ అవ్వదు కలరు. ఒక వన్ టూ అవర్స్ అయినా కూడా చక్కగా అలానే మంచి కలర్ ఉంటుందండి, వైట్ కలర్లో. ఇది కూడా వేసి మొత్తం ఆ ఆనియన్స్ ఆయిల్ అంతా పట్టే వరకు మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసి ఒక వన్ మినిట్ మూత పెట్టామంటే చక్కగా మగ్గిపోతుందండి. పొటాటో ఈజీగానే కుక్ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసేసి ఒక వన్ మినిట్ తర్వాత మనం తీసి చూస్తే చూసారా చక్కగా కుక్ అయిపోతుంది కదండి. మనం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని గరిటతో మీరు ఇలా టచ్ చేస్తే అంటే తునిగిపోయినట్టయితే చక్కగా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనము నేనైతే ఒక టూ టమాటోస్ ఆ త్రీ టమాటోస్ తీసుకున్నానండి. ప్యూరీ చేసి వేసుకుందాము, గ్రైండ్ చేసేసుకొని. టమాటోస్ కొంచెము అంటే ఏమంటారు పచ్చిగా ఉన్నాయండి, అంత బాగా పండినవి కాదు కాబట్టి దూరగా ఉన్నాయి, అందుకే మీకు ఆ కలర్ ఉంది ప్యూరీ కూడా, టమాటో ప్యూరీ. మీరైతే బాగా పండిన టమాటోస్ వేసుకుంటే మంచి కలర్ ఉంటుందండి కర్రీ కూడా. ఇది కూడా వేసి మొత్తం ఆ పచ్చి వాసన అనేది లేకుండా మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చి వేసుకున్నాం కదండి టమాటోస్, బాయిల్ చేసి కాదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇది కూడా కంప్లీట్గా కుక్ అయ్యే వరకు మనం మూత పెట్టేసేసుకొని ఒక వన్ మినిట్ వదిలేద్దాం. ఎస్, మూత తీసి చూసి చూసారా చక్కగా కుక్ అయిపోతుంది కదండి. మన పచ్చివాసన అంతా పోయింది, టమాటో గ్రేవీ కూడా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో మనము స్పైసీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. ఈ కర్రీలో కొంచెం ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది, గ్రేవీ కర్రీ కాబట్టి.
నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసానండి, ఫుల్ స్పూన్స్. ఈ కారం అంత పెద్ద బాగా కారం ఏమి ఉండదు కాబట్టి నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. కొంచెం గ్రేవీ కూడా వస్తుందండి. స్పైసీగా ఉన్నదైతే కొంచెం తక్కువ వేసుకోండి, చూసి మీకు తినేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది, మీ టేస్ట్కి సరిపడా. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఎందుకంటే కారం వేసిన తర్వాత కూడా ఆ పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గించుకోవాలండి. చూసారా, మూత పెట్టి తీసాం కదా, వావ్, ఆయిల్ కనిపించింది అంటే మన కర్రీ రెడీ అండి. కానీ ఫైనల్గా వేసుకోవాలి కదండి, కొంచెము ధనియా పౌడర్ వేసాను చిటికెడు. పచ్చి ధనియాలు పౌడర్ చేసిందండి ఇది, వేయించింది కాదు. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది కదా. జనరల్గా ఇలానే తీసుకోవచ్చు మీరు. నేనైతే కొంచెం టైట్గా ఉంది కదండి గ్రేవీ కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది క్యాషూ నట్స్, నేను ఏదైతే టమాటోస్ గ్రైండ్ చేసుకుని దాంట్లో క్యాషూ నట్స్ నువ్వులు వేసుకున్నానండి. It's optional, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే చాలా బాగుంటుందండి, కమ్మగా రుచి చాలా బాగుంటుంది. చూసారా, మన కర్రీలో కూడా వేసేసుకున్నాం. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ వదిలేద్దామండి. కొంచెం వాటర్ వేసుకొని కలిపి వేసేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్నామంటే మన కర్రీ రెడీ అవుతుందండి. ఇలా వేసుకోకుండా కూడా క్యాషూ నట్స్ గ్రేవీ వేసుకోకుండా కూడా మనం అలా అయినా తినేసేయచ్చు. ఇలా వేస్తే ఏంటంటే చెప్పాను కదా, కొంచెం రోటీకి కానీ chapati కి కానీ బిర్యానీకి కానీ చాలా బాగుంటుందండి. గ్రేవీతోటి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చూసారా, మన కర్రీ రెడీ అయిపోయింది కదా. ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకుందామండి మన ఇంట్లోదే. ఇంకా పన్నీర్ ఎప్పుడు వేస్తానని చూస్తున్నారా? ఎస్, వేసేసుకుంటున్నాం. చూసారా, పన్నీరు ఎప్పుడైనా కూడా రోస్ట్ చేస్తే కొంచెము గట్టిగా అవుతుందండి. అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు. అదే మీరు ఇలా వేసుకున్నారంటే క్యూబ్స్ ఇలా పచ్చిది వేయించకుండా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. మనం తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది, అంత గట్టిగా అనిపించదు. ఇప్పుడు ఒక వన్ మినిట్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకుంటే చక్కగా ఫ్లేవర్స్ అన్ని పట్టిపోతే ఫైనల్గా మనం ఎప్పుడైతే కర్రీ దించేస్తున్నాం అన్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ ఫుల్ టేబుల్ స్పూన్ కానీ గీ వేసుకున్నామంటే వావ్, ఇంకా రెస్టారెంట్ స్టైల్లో Aloo Paneer Curry రెడీ అండి. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసేసుకొని గార్నిషింగ్ చేసుకున్నామంటే వావ్ అనాల్సిందే, నోరు ఊరిపోతుంది కదా. దీన్ని నేను పరాటాతో పెట్టాను ఇవాళ పిల్లలకి. వావ్, ఎక్సలెంట్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends.